హలో. హలో.
శ్రీరామ ఎవరండి?
న- నమస్కారం అండి, శ్రీరామ్ అండి. నా పేరు సాయి కుమార్ అండి. అది మీ దగ్గర ఇది ఆస్ట్రాలజీ కేపీ కోర్సులో నేర్చుకుంటున్నానండి. అదే ఒకసారి నేను ఆ కజిన్ చనిపోయాడని మీటింగ్లో జాయిన్ కాలేదు. అందులో డిగ్రీస్ గురించి ఆ, కొంచెం ఇబ్బందిగా ఉంది అంటే మీరు ఒకసారి ఫోన్ చేయమని చెప్పారండి.
ఓకే
అది డిగ్రీస్ గుర్తు పెట్టుకోవడానికి చాలా కష్టంగా ఉంది, ఏదన్నా వేరే పద్ధతి ఉందా అని అడిగితే మీరు ఒకసారి మాట్లాడాలి, మండే ఫోన్ చేయమన్నారు తిరుపతిలో ఉన్నప్పుడు.
ఓకే.
మళ్ళీ కుదరలేదని మా పెద్దమ్మ దగ్గర ఉండిపోయింటిని.
ఆహా, ఇప్పుడు మాట్లాడతారా?
ఆ, అవునండి.
ఇప్పుడు డిగ్రీసు మూడు గుర్తుపెట్టుకోవాలండి. ఒక పాదానికి డిగ్రీ ఎంత, ఎన్ని డిగ్రీలు?
పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాలండి.
అది ఒక నక్షత్రానికి.
ఆ, ఆ నక్షత్రానికి అవునండి.
ఒక నక్షత్ర పాదానికైతే మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు ఒక పాదానికి.
డిగ్రీల ఇరవై నిమిషాలు. అవును అవునండి.
రెండు పాదాలు కలిపితే
ఆరు డిగ్రీల నలభై నిమిషాలు అవుతుందండి.
ఆరు డిగ్రీల నలభై నిమిషాలు.
అవునండి.
మూడు పాదాలు కలిపితే
ఆ, ఇంకా అంటే దానికి ఒక మూడు డిగ్రీలు యాడ్ చేసుకోవాలండి మనం.
మూడు డిగ్రీలు ఇరవై కలపాలి, అంటే పది డిగ్రీలు.
ఇరవై నిమిషాలు. అవునండి. పది డిగ్రీలు. ఆ,
తర్వాతది నాలుగు పాదాలు కలిపితే పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాలు.
పదమూడు ఇరవై నిమిషాలు.
ఇది మళ్ళీ ఒకసారి నాకు చెప్పండి. ఈ నాలుగు ఒక పాదానికైతే,
ఒ- ఒక పాదానికైతే ఇప్పుడు మూడు మూడు డిగ్రీల ఇరవై నిమిషాలండి.
రెండు పాదాలకైతే
ఆరు డిగ్రీల నలభై నిమిషాలు అవుతుంది.
మూడు డిగ్రీలు, మూడు పాదాలకైతే
ఇంకా పది పది డిగ్రీలు అవుతుందండి. ఇంకా నాలుగు పదమూడు డిగ్రీలు ఇరవై నిమిషాలు అవుతుంది అక్కడికి.
నాలుగు పాదాలు పూర్తి నక్షత్రం. నాలుగు పాదాలు కలిపితే పూర్తి నక్షత్రం అవుతుంది.
అవునండి.
ఇది మీకు బాగా నోటికొస్తే మీ నక్షత్రాలు గుర్తుపెట్టుకోవడం ఈజీనే.
అవునండి.
ఈ నాలుగు గుర్తుంటే ఏదొచ్చినా ఇట్లాగే వస్తాయి. చూడండి, ఒక నక్షత్రం అయితే పదమూడు ఇరవై కదా, రెండు నక్షత్రాలు అయితే
పదమూడు అవునండి. ఇక్కడ ఇంకా ఇరవై ఆరు నలభై అవుతుందండి.
అంతే, ఆరు నలభై కాస్త ఇరవై ఆరు నలభై అవుతుంది. రెండో పాదానికి ఆరు నలభై కదా, రెండు నక్షత్రాలు కలిపితే ఇరవై ఆరు నలభై.
స- ఆ, అవును. అవునండి. అవునండి. ఇరవై ఆరు నలభై అవునండి.
మూడు నక్షత్రాలకైతే
ఇంకా మళ్ళీ దానికి పదమూడు డిగ్రీల ఇది నలభై నిమిషాలు అవుతుందండి అక్కడికి.
అదే పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాలు కలిపితే ఇరవై ఆరు నలభైకి పదమూడు ఇరవై కలపండి,
ఇరవై ఆరు నలభైకి పదమూడు, అది నలభై నిమిషాలు అవుతుంది, నలభై డిగ్రీలు అవుతుంది, నలభై డిగ్రీలు.
నలభై డిగ్రీలు అంతే.
ఆ,
ఒక డిగ్రీకి అరవై నిమిషాలు కాబట్టి నలభై డిగ్రీలు అవుతుంది మొత్తం. అక్కడ పది డిగ్రీలు అయింది, ఇక్కడ నలభై అయింది అంతే.
అవునండి, నలభై.
దానికి ఇంకొక ముప్పై ముప్పై డిగ్రీలు యాడ్ అవుతూ వస్తుంది. ఇప్పుడు నలభై అయింది కదా, తర్వాత డెబ్బై అవుతుంది, తర్వాత వంద అవుతుంది, అట్లా.
ఆ, సరే. ఆ, సరేనండి.
సరే, నలభై అయితే నలభైని ఎట్లా చూడాలి మనం? ఒక రాశిలో ముప్పై డిగ్రీలు, నెక్స్ట్ రాశిలో పది డిగ్రీలు
పది డిగ్రీలు. ఆ,
అట్లా చెప్పాలి.
ఆ,
తర్వాత డెబ్బై అని ఎట్లా చెప్పాలి? రెండు రాశులకు అరవై డిగ్రీలు, మూడో రాశిలో పది డిగ్రీలు కలిపితే డెబ్బై.
మూడో రోజులు పది డిగ్రీలు. ఆ, సరేనండి.
సరే అండి,
అదే రాసుకుంటున్నాను. అట్లే ఇంకోసారి.
రాసుకోవద్దు రాసుకోవద్దు, అసలు ఈజీగా గుర్తుండేది మీకు. చాలా ఈజీ వేలో చెప్తున్నాను నేను ఇప్పుడు.
అవునండి.
కొంచెం మళ్ళీ మెమరైజ్ చేసుకుందరు కానీ మళ్ళీ చెప్తాను, మళ్ళీ రివిజన్ చేస్తాను.
మీరు ఇదేంటి నలభై డిగ్రీలు వచ్చింది కదా, మూడు నక్షత్రాలు అయితే నలభై డిగ్రీలు, నాలుగు నక్షత్రాలు అయితే
నలభై డిగ్రీలు. నాలుగు నక్షత్రాలు అయితే ఇప్పుడు మనకి దానికి ఇంకా ఇది ఆ ఇంకో పదమూడు ఇరవై ఆ, పదమూడు ఇరవై యాడ్ అవుతుందండి.
ఇంకో పదమూడు ఇరవై కలపండి,
ఇప్పుడు మనకి నలభై యాభై మూడు నిమిషాలు అవుతుంది.
అవి యాడైతే యాభై మూడు
యాభై మూడు డిగ్రీల యాభై మూడు నిమిషాల ఇరవై డిగ్రీలు,
యాభై మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు
సారీ యాభై మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు అంటే అవును.
ఇరవై నిమిషాలు అంటే మొదటి ముప్పై డిగ్రీలు ఫస్ట్ రాశికి వెళ్ళిపోతే సెకండ్ రాశిలో ఇరవై మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు.
ఇరవై ఇరవై నిమిషాలు.
అదే మళ్ళీ దానికి మళ్ళీ దానికి ఇంకొక నక్షత్రం కలిపితే
ఆ, సరే, మళ్ళీ పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాలు అవుతుందండి అక్కడికి.
ఆహా ఇది ఆల్రెడీ యాభై మూడు ఇరవై ఉంది కదా, యాభై మూడు ఇరవైకి పదమూడు ఇరవై కలపాలి అంతే.
ఆ, పదమూడు ఇరవై. ఆ, సరేనండి.
కలపండి కలపండి
యాభై మూడు, ఆ, యాభై మూడుకి పదమూడు అంటే అరవై ఆరు డిగ్రీల నలభై నిమిషాలు.
నలభై నిమిషాలు. అరవై ఆరు నలభై, అరవై ఆరు నలభై అంటే ఆరు నలభైగా తీసుకోవాలి.
నలభై
అరవై అంటే రెండు రాసులు, ఇక ఆరు నలభై.
ఆరు నలభై. అవును.
ఇప్పుడు మళ్ళీ అదే మళ్ళీ రివర్స్లో వస్తాను, వెనక్కి వస్తాను మళ్ళీ.
ఆ,
ఫస్ట్ నక్షత్రం అశ్విని.
అశ్విని
అశ్విని నక్షత్రం ఎన్ని డిగ్రీల వరకు ఉంటుంది? జీరో డిగ్రీ నుంచి పదమూడు ఇరవై దాకా అశ్విని.
మూడు. ఆ,
మరి పదమూడు ఇరవైకి ఇంకో పదమూడు ఇరవై కలిపితే ఎంతో మనసులో చెప్పుకోండి
ఆ, సరేనండి.
అనుకుని భరణి నక్షత్రం పదమూడు ఇరవై నుంచి
ఇరవై ఇరవై ఆరు నలభై.
ఇరవై ఆరు నలభై వరకు ఉంటుంది.
ఆ,
కృత్తికా నక్షత్రం ఇరవై ఆరు నలభై నుంచి
ఇంకొక పదమూడు వేస్తే అది మనకి నెక్స్ట్ దీంట్లో పది డిగ్రీల వరకు అంటే నలభై అవుతుంది అక్కడికి. ముప్పై డిగ్రీలు ఇక్కడ, ఆ, ముప్పై డిగ్రీలు ఇది వస్తే.
ముప్పై మేషరాశిలో ముప్పై డిగ్రీ మేషరాశిలో అయిపోయి వృషభంలో పదో డిగ్రీ వరకు ఉంటుంది.
ఆ, అవునండి, అర్థమైంది.
ఎందుకు కృత్తికా నక్షత్రం వృషభంలో పదో డిగ్రీ వరకు ఉంటుంది. మేషంలో ఇరవై ఆరు నలభై నుంచి వృషభంలో పదో డిగ్రీ వరకు ఉంటుంది అని చెప్పాలి.
ఆ, సరేనండి.
ఇట్లాగా తొమ్మిదిట్లకి బట్టి పట్టండి. నేను ఇప్పుడు నేను లైన్లోనే ఉంటాను, మీకు మీరు మళ్ళీ ఫోన్ చేద్దరు కానీ ఒక పది నిమిషాలకి.
ఆ,
తొమ్మిది నక్షత్రాల వరకు ఆల్రెడీ నేను పెట్టింది పీడిఎఫ్లో ఉంది, మీ దగ్గర ఉంది.
ఆ, సరే. అవునండి, పంపించారు మీరు.
ఒక్క తొమ్మిది నక్షత్రాలకు మాత్రం బాగా బైహార్ట్ చేసి చెప్పండి.
సరేనండి.
చెప్పి మళ్ళీ నాకు కాల్ చేయండి ఇప్పుడు.
సరేనండి. ఓకే.
సరే అండి, తొమ్మిది వస్తే చాలు మీకు.
ఓకే. సరేనండి. చదువుకుని. హలో. హలో.
శ్రీరామ ఎవరండి?
ఆ, గురుగారు, అది నేనండి. ఇది ఇంతకుముందు మీరు డిగ్రీల గురించి వివరించారు కదా సాయి కుమార్ అని, ఆ, అందుకేనండి కాల్ చేశాను.
వచ్చేయండి,
అదే తొమ్మిది మళ్ళీ నేర్చుకున్నానండి, ప్రస్తుతానికి అదే గుర్తుంది.
చెప్పండి. ఆశ్లేష వరకు చెప్పండి చాలు.
ఆ, ఆ, అది అశ్విని నక్షత్రము మేషరాశిలో జీరో డిగ్రీల నుంచి పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల వరకు. భరణి నక్షత్రము మేషరాశిలో పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఆరు డిగ్రీల నలభై నిమిషాల వరకు. ఆ, కృతికా నక్షత్రము మేషరాశిలో ఇరవై ఆరు డిగ్రీల నలభై నిమిషాల నుంచి ఆ, వృషభ రాశిలో పది డిగ్రీల వరకు. ఆ, మళ్ళీ రోహిణి నక్షత్రము ఆ, వృషభ రాశిలో పది డిగ్రీల నుంచి ఇరవై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల వరకు. ఆ, మృగశిర నక్షత్రము వృషభ రాశిలో ఇరవై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుంచి ఆ మిథున రాశిలో ఆరు డిగ్రీల నలభై నిమిషాల వరకు. ఆరుద్ర నక్షత్రము మిథున రాశిలో ఆరు డిగ్రీల నలభై నిమిషాల నుంచి ఇరవై డిగ్రీల వరకు. ఆ, పునర్వసు నక్షత్రము మిథున రాశిలో ఇరవై డిగ్రీల నుంచి ఆ కర్కాటకంలో మూడు డిగ్రీల ఇరవై నిమిషాల వరకు. ఆ పుష్యమి నక్షత్రం పునర్వసు పుష్యమి నక్షత్రము కర్కాటకంలో మూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుంచి ఆ, పదహారు డిగ్రీల నలభై నిమిషాల వరకు. ఆశ్లేష నక్షత్రం వచ్చి కర్కాటకంలో పదహారు డిగ్రీల నలభై నిమిషాల నుంచి ముప్పై డిగ్రీల వరకు అండి.
అంతే, కరెక్ట్. చాలా బాగా చెప్పారు, చాలా మంచి ఫ్లో ఉంది. ఇప్పుడే చదివారు కాబట్టి రేపు కూడా ఒకసారి రివిజన్ చేయండి, ఎల్లుండి ఒకసారి రివిజన్ చేయండి, మీకు బాగా వచ్చేస్తుంది, ఇంకా మర్చిపోరు.
ఆ, ఆ, సరే. ఆ, సరే.
రివిజన్ చేస్తే ఆ తర్వాత నేను ఇంకొకటి చెప్తాను. రేపు మీటింగ్లో పాల్గొనండి, మీటింగ్లో పాల్గొన్నప్పుడు ఇంకొక ట్రిక్ చెప్తాను.
ఏ రాశి ఏ డిగ్రీలో ఉంది అనేది అంతవరకు బట్టి పట్టేయాలి కదండి మనం మామూలుగా అయితే.
నక్షత్రం చెప్తే ఏ రాశి అనేది కూడా చెప్తున్నారుగా,
అవునండి.
తెలిసిపోతుందిగా మీకు.
అవునండి.
అంటే ఇప్పుడు ఇరవై నాలుగు డిగ్రీల్లో వృషభ రాశిలో ఏదైనా గ్రహం ఉందనుకోండి, కాబట్టి ఇరవై నాలుగు డిగ్రీల్లో ఉందంటే ఒకటో పాదం మృగశిర ఒకటిలో గురుగ్రహం ఉంది అని చెప్పేయగలరు, చెప్పగలుగుతారు అనమాట. ఆ గ్రహాన్ని చూసి ఏ డిగ్రీలో ఉందో చూస్తే ఆ డిగ్రీని బట్టి నక్షత్రం చెప్పాలి.
ఆ, సరే. ఆ, సరే.
ఆ చెప్పగలిగితే మీకు బాగా వచ్చినట్టు.
సరేనండి. నేను ఇంకా అదే ఈరోజు రేపు మొన్న
గ్రహం యొక్క గ్రహం ఉన్న డిగ్రీ యొక్క నక్షత్రాన్ని
మృగశిర నక్షత్రానికి ఆ కుజుడు అండి.
కుజుడు, అంతే అంతే. నక్షత్రాధిపతులు మఖ మూల కేతు అధిపతి.
భరణి బుబ్బ పూర్వాషాఢ శుక్రుడు అధిపతి. ఆ, కృతిక ఉత్తరాషాఢ రవి అధిపతి.
ఇప్పుడు మృగశిర, చిత్త, ధనిష్ట కుజుడు అధిపతి కదా.
అవునండి.
మరి మృగశిర
రాశి ఆ, ఇరవై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుంచి మకరం అయిపోయినాక ఇది ఆ కుంభరాశి, సారీ ఇరవై మూడు డిగ్రీల నుంచి నలభై ఆరు డిగ్రీల నలభై నిమిషాల వరకు.
కుంభరాశిలో
అది కొంచెం సులభమైందండి. ఇంకొంచెం ఏమంటే అన్ని ఒకసారి మర్చిపోకుండా రో- రో- రోజు రివైజ్ చేసుకుంటుంటారు.
ఒక ఒక రెండు రోజులు మళ్ళీ రివిజన్ చేయండి రేపు.
అది మీకు కొన్ని నేర్చుకునేవి మీకు పంపించానండి వాట్సాప్లో ఆడియో మెసేజెస్ అప్పుడే లాస్ట్ వారం.
నాకు ఇవాళ ఎందుకో వాట్సాప్ పని చేయట్లేదు, రేపు చూస్తాను.
సరేనండి, ఉంటానండి, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.